వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక విషయం చెప్తున్నాను. నేను ఏ మతాన్ని కానీ ఏ వ్యక్తులను కానీ కించపరచాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయట్లేదు. జనాల్లో ఒక అవగాహన రావాలని మాత్రమే ఈ వీడియో నేను చేస్తున్నాను. కాబట్టి వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జ్యోతిష్యం ఒక మనిషి ముందుగా ఏం జరుగుతుందో ఆలోచించి చెప్పే విషయమే జ్యోతిష్యం. ఈ జ్యోతిష్యం గురించి చెప్పుకునే ముందు మెయిన్ ఒక విషయం మనం మాట్లాడుకోవాలి. ఇప్పుడు ఈ జ్యోతిష్యం చెప్పేవాళ్ళు కొంతమంది చెప్తారు. ఇప్పుడు ఒక వ్యక్తి చెప్తారు, అతను ముందు ముందు ఎలా ఉంటుంది, అతనికి ధనం కలిసి వస్తుందా లేదా, లేదా అతను ప్రయాణం చేస్తున్న ఏదన్నా ఉంటే కనుక అది సక్రమంగా జర్నీ అన్నది మంచిగా ఉంటుందో లేదా, ఇవన్నీ కూడా గెట్ చేసి, లేదంటే పెళ్ళి అవని వాళ్ళకైతే పెళ్ళి అవుతాయా, పిల్లలు పుట్టని వాళ్ళకైతే పిల్లలు ఎప్పుడు పుడతారో, ఇవన్నీ కూడా ఆలోచించి గెట్ చేసి చెప్పేదే ఈ జ్యోతిష్యం. ముందుగా ఏం జరిగిపోతుందో తెలిసినప్పుడు ఈ జ్యోతిష్యం చెప్పేవాడికి వాడి ఫ్యూచర్ని వాడే రాసుకోవచ్చు కదా, వాడి తలరాతని వాడే మార్చుకోవచ్చు కదా. ఇలా జ్యోతిష్యం చెప్పుకుంటూ ఎందుకు 100కి 200కి తిరుగుతూ ఉంటారు? ఇక్కడ మీకు చిన్న ఉదాహరణ చెప్పాలి. కొన్ని కోట్లు పెట్టి సినిమా తీసేటప్పుడు వాళ్ళు ఏంటంటే ముందుగా ఏ టయానికి ముహూర్తం, ఎప్పుడు సినిమా స్టార్ట్ చేయాలి, ఎప్పుడు రిలీజ్ చేయాలి, ఎప్పుడు షూటింగు, ఇవన్నీ కూడా అన్నీ కూడా జ్యోతిష్యం చూపించుకొని అప్పుడు సినిమాని స్టార్ట్ చేస్తారు. కొన్ని కోట్లు పెట్టి సినిమా తీసిన వాళ్ళు కూడా అయినా సరే ఆ సినిమాలు ఫ్లాప్ అవుతాయి. మరి ఇంతలాగా అన్నీ తెలిసి చేసి తీసి చేసినప్పుడు మరి ఎందుకు ఆ సినిమాలు ఫ్లాప్ అవుతున్నాయి? ఇంకో విషయం, కొంతకాలం క్రితం బస్సు తగలబడిపోయి 40 మంది చనిపోయారు. ఆ 40 మందిలో ఒక్కలైనా సరే జ్యోతిష్యాన్ని నమ్మే ఉంటారు. మరి వాళ్ళు ప్రయాణం చేసే ముందు జ్యోతిష్యం చెప్పించుకొని ఎప్పుడు వెళ్ళాలి, ఏ రోజు వెళ్ళాలి, ఎన్ని గంటలకు వెళ్ళాలి అని చెప్పేసి అన్నీ చెప్పించుకొని వీళ్ళు బయలుదేరి ఉంటారు. మరి అలా బయలుదేరినప్పుడు ఎందుకు వాళ్ళకి ఈ ప్రమాదం జరిగింది? మొన్న ఒక జ్యోతిష్యం చెప్పే వ్యక్తి, అతను చాలా ఫేమస్ జ్యోతిష్యుడు అనమాట. జనాలందరూ కూడా జ్యోతిష్యం చెప్తూ ఉంటాడు వాళ్ళకి, ముందుగా ఏం జరుగుతుంది, ఎప్పుడు ప్రయాణం చేయాలి, అలాగే ఇలాగని చెప్తూ ఉంటాడు అనమాట ఒక జ్యోతిష్యుడు. అయితే అతను కొడుకు, ఒక్కగానొక్క కొడుకు, అయితే బైక్ యాక్సిడెంట్లో చనిపోయాడు. ఇతని కొడుకు, సొంత కొడుకే జ్యోతిష్యం చెప్పి ప్రమాదాన్ని ఆపలేనోడు జనాలకి ఏం చెప్తాడు? ఇంకా కొన్ని చోట్ల చిలక జ్యోతిష్యం చెప్తారు. ఒక నోరు లేని పక్షి, ఒక తెలివి లేని పక్షి, అది నీ జీవితాన్ని డిసైడ్ చేస్తుంటే గుడ్డిగా ఎలా నమ్ముతారు? ఆ చిలకే నిజంగా జ్యోతిష్యం చెప్తే ఆ జ్యోతిష్యం చెప్పేవాడు, ఆ చిలకతో జ్యోతిష్యం చెప్పించేవాడు అలా పెట్టెట్టుకొని రోడ్లంటే ఎందుకు తిరుగుతాడు? వాడి జీవితాన్ని నాకు డిసైడ్ చేసుకోలేడా? ఇంకా ఇలా చిన్న చితగా జ్యోతిష్యం చెప్పేవాళ్ళే కాదు, ఇంకా పెద్ద పెద్ద బడా బడా వాళ్ళు కూడా ఉన్నారు. ఏంటంటే వాళ్ళు కంకణాలు పెట్టుకొని మెల్లో ఏంటంటే రుద్రాక్షలు వేసుకొని, బొట్లు పెట్టుకొని, అనేక విభూతులు రాసుకొని వాళ్ళు జనాల జీవితాలను డిసైడ్ చేయడానికి వీళ్ళు రెడీగా ఉంటారు. వీళ్ళు నిజంగా జనాల జీవితాలను డిసైడ్ చేసి ఫలమవుతే కనుక వాళ్ళ కుటుంబంలో జరుగుతున్న విషయాలను ఎందుకు డిసైడ్ చేసుకోలేకపోతున్నారు? ఇంకా ఈ జ్యోతిష్యం చెప్పేవాళ్ళు కొంతమందికి ఎలా చెప్తారు ఏంటంటే, నువ్వు శనివారం బయలుదేరొద్దు, లేదంటే సోమవారం ఈ పని చేయొద్దు, శుక్రవారం ఇల్లు నిర్మించొద్దు, అలా ఎలాగని చెప్పేసి చాలా ఏయో చెప్తూ ఉంటారు. లేదంటే ఈ పక్కన వాస్తు బాగోలేదు, ఆ పైన వాస్తు బరువెక్కింది, ఈ టైప్ కూడా కథలు చెప్తూ ఉంటారు. ఒక విషయం చెప్తున్నాను, నిజంగా రోజులు గనక మంచివి కాకపోతే, లేదు ఒక ఇల్లు కట్టినప్పుడు ఇక్కడ వాస్తు బరువెక్కింది, అలా అయింది ఇలా అయింది అని చెప్పేసి ఆలోచించి అది పడగొట్టి వేరే చోటన కట్టుకుని ఈ టైపు ఆలోచించే వాళ్ళు కూడా ఉంటారు. అయితే ఒక విషయం ఆలోచించండి, నిజంగా వాళ్ళు చెప్పింది కరెక్టే అయితే కనుక దేవుడు ఎందుకు కాలాన్ని సృష్టించాడు? దేవుడు ఎందుకు భూమిని సృష్టించాడు? ఒక పక్క బాగున్న వైపే పక్కనే భూమిని సృష్టించవచ్చు కదా. లేదంటే ఒక రోజు మంచిది కానప్పుడు ఆ రోజుని తీసేయచ్చు కదా. శనివారాన్ని తీసేసి మామూలుగా 5 వారాలు పెట్టొచ్చు కదా, 6 వారాలు పెట్టొచ్చు కదా. ఈ భూమిని సృష్టించింది దేవుడు. ఆ దేవుడికి తెలుసు ప్రతి చోటన జనాలు ఉండాలి అనే ఉద్దేశంతో ఈ భూమిని సృష్టించాడు. ఈ సృష్టించిన భూమిలో నువ్వు ఎక్కడైనా బతకొచ్చు, ఏ మూలైనా బతకొచ్చు అని చెప్పేసి దేవుడు సృష్టించాడు. కానీ ఈ జ్యోతిష్యం చెప్పేవాళ్ళు ఆ దేవుడు సృష్టించిన సృష్టినే మార్చి వీళ్ళు చెప్తున్నారు. నిజంగా కనుక మీకు సమస్యలు ఉంటే మీరు వెళ్ళవలసింది జ్యోతిష్యం చెప్పేవాడి దగ్గరికి కాదు. ఇలా సమస్యలు ఎందుకు వచ్చినాయి అని చెప్పేసి మీరు ఆలోచించుకుంటూ దేవుడి మీద నమ్మకం పెట్టి మీరు ప్రయత్నం చేసినప్పుడు అప్పుడు ఏ జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళవసరం లేదు. ఇంకా ఈ జ్యోతిష్యం చెప్పించుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు, వాళ్ళు చేసే తప్పుడు పనులు, కానీ ఆ పనులు చేస్తున్నప్పుడు నాకు ఎందుకు కలిసి రావట్లేదు అని చెప్పేసి జ్యోతిష్యం చెప్పించుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఇంకా వీళ్ళు అలా అనుకొని జ్యోతిష్యం చెప్పించుకునే వాడి దగ్గరికి వెళ్ళేటప్పటికి ఈ జ్యోతిష్యం చెప్పేవాడు వీళ్ళ మెంటాలిటీని గెస్ చేసి వీడు క్యాచ్ చేసుకుందామని చూస్తాడు. నిజంగా జ్యోతిష్యం చెప్పే వాళ్ళకి అన్నీ ముందుగా తెలిసిపోతే కనుక సీఎంగా పోటీ చేసేవాళ్ళు, పీఎంగా పోటీ చేసేవాళ్ళు, ఆఖరికి వార్డు కౌన్సిల్గా పోటీ చేసేవాళ్ళు అయినా సరే వీళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పించుకొని ఈజీగా నెగ్గేచ్చు కదా. ఇలా జ్యోతిష్యం చెప్పే వాళ్ళకి అన్నీ ముందుగా తెలిసిపోయినప్పుడు ఎంతోమంది దొంగలు, హత్యలు చేసిన వాళ్ళు తిరుగుతూ ఉంటారు తప్పించుకొని పోలీసులకి తెలియకుండా. వీళ్ళు జ్యోతిష్యం చెప్పి వీళ్ళని ఎక్కడున్నారో ఈ గవ్వలేసి లేదంటే ముగ్గులేసి వాళ్ళు ఎక్కడున్నారో ఈ పోలీస్ వాళ్ళకి చెప్తే వాళ్ళకి ఈజీ అయిపోతుంది కదా. ఏంటంటే కర్చీపులు ఇస్తారు, ఆయిల్ ఇస్తారు. ఈ ఆయిల్ రాసుకొని మీకున్న సమస్యలు ఎక్కడున్నాయో ఆ సమస్యలు రాసుకోండి అంటారు. కర్చీపు ఇస్తారు, మీ తల కింద పెట్టుకోండి, అక్కడ పెట్టుకోండి, ఇక్కడ పెట్టుకోండి అంటారు. ఈ జ్యోతిష్యం చెప్పే వాళ్ళ టైపే వీళ్ళు కూడా. ఒక మనిషి తయారు చేసిన వస్తువుని లేదా ఒక పదార్థాన్ని రాసుకున్నా దాన్ని తల కింద పెట్టుకున్నా సమస్యలు తీరిపోతాయా? కొంతమంది చెప్తారు, నువ్వు వారం రోజులు ఉపవాసం ఉండు, నీకున్న సమస్యలు తీరిపోతాయని. నిజంగా సమస్యలు తీరటం ఎలాగున్నా సరే వీడు పోతాడు. దేవుడు అన్నవాడు మనకి మంచి మానవ జన్మ ఇచ్చాడు. నేను సృష్టించిన దాన్ని చక్కగా తింటూ నువ్వు శుభ్రంగా బతకరా, నీ కుటుంబంతో హ్యాపీగా ఉండి ఎటువంటి తప్పుడు పనులు చేయకుండా హ్యాపీగా జీవించరా అని చెప్పాడు. నువ్వు శుభ్రంగా బతుకుతావని అన్ని సృష్టించినప్పుడు నువ్వు ఉపవాసాలు ఉంటా ఏమీ తినకుండా ఉంటే ఆ దేవుడికి నచ్చుతుంది అనుకుంటున్నారా? ఇలా ఉపవాసం ఉంటే లైఫ్ సక్సెస్ అయిపోతే గనక ఎంతో మంది రోడ్డు పక్కన, ప్లాట్ఫారం పక్కన తిండి లేక అల్లాడిపోతున్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. మరి వాళ్ళకి ఎందుకు అటువంటి జీవితం? నేను ఇదంతా కూడా ఏ దేవుడిని కానీ ఏ మతాన్ని కానీ కించపరచాలని ఉద్దేశం కాదు. కానీ దేవుడి పేరు చెప్పుకొని మోసం చేస్తున్న ఇటువంటి ఫ్రాడ్ వాళ్ళ గురించి మాత్రమే నేను మాట్లాడుతున్నాను. నీలో నీకు కాన్ఫిడెన్స్ లేనప్పుడు నువ్వు ఎన్ని తాయెత్తులు కట్టుకున్నా, నెత్తంతా కొబ్బరి నూనె పోసుకున్నా నీ లైఫ్ మారదు. కాబట్టి ఈ జన్మ మనం ఎలా సాత్వికం చేసుకోవాలి అన్నది మన చేతుల్లోనే ఉంది. మనం చేసే మంచి పనులు చెడ్డ పనులు బట్టి మన లైఫ్ డిసైడ్ అవుతుంది. ఎవరో జ్యోతిష్యం చెప్పినంత మాత్రాన, ఎవరో ప్రార్థన చేసినంత మాత్రాన నీ లైఫ్ మారిపోదు. దేవుడి మీద నమ్మకం ఉంచు, తర్వాత నీ మీద నువ్వు నమ్మకం పెట్టుకో, తప్పనిసరిగా మీరు సక్సెస్ అవుతారు. ఒక ఫ్రెండ్స్, ఇంకా నేను ఆఖరిగా చెప్పేది ఏంటంటే మనం చేసే పనులు బట్టే మన లైఫ్ డిసైడ్ అవుతుంది. మెయిన్ ఈ వీడియో చేయడానికి కూడా కారణం ఏంటంటే ఈ సోషల్ మీడియాలో కొంతమంది వీడియోలు చేస్తూ పెడుతున్నారన్నమాట. జ్యోతిష్యం ఇక్కడ చెప్పించుకోండి, అక్కడ చెప్పించుకోండి, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా వీళ్ళు చెప్తారు, తీరుస్తారు అని చెప్పేసి వీళ్ళు అడ్వర్టైజ్మెంట్లు చేస్తున్నారన్నమాట. కాబట్టి వాళ్ళు నిజంగా వాళ్ళే గనక నిజ చెప్పేది గనక, జ్యోతిష్యం చెప్పే వాళ్ళే గనక నిజాలు అయిపోతాయి గనక, అన్నీ జరిగిపోతాయి గనక వీళ్ళ అడ్వర్టైజ్మెంట్ చేసుకోవడం ఎందుకు? వీళ్ళ లైఫ్ని ఆ చేసే వాళ్ళు, అడ్వర్టైజ్మెంట్ చేసే వాళ్ళే వీళ్ళ లైఫ్ని డిసైడ్ చేయమని చెప్పి వాళ్ళ దగ్గర జ్యోతిష్యం చెప్పించుకోవచ్చు కదా. కాబట్టి అటువంటి మోసపూరితమైన అడ్వర్టైజ్మెంట్లు మీరు నమ్మకండి. నిన్ను సృష్టించిన దేవుడి మీద నమ్మకం పెట్టుకో, నిన్ను సృష్టించిన దేవుడిని నమ్ము, అంతే తప్ప దేవుడి పేరు చెప్పుకొని నిన్ను మోసం చేస్తున్న ఇటువంటి ఫ్రాడ్ గాల్ని నమ్మొద్దు. కాబట్టి అందరికీ అవగాహన రావాలన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను తప్ప ఏ మతాన్ని కానీ ఏ వ్యక్తుల్ని కానీ కించపరచాలన్న ఉద్దేశం మట్టుకి నాకు లేదు. ఒక ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. జ్యోతిష్యం అనే పేరుతో మోసపోతున్న జనాలకి ఈ వీడియోని షేర్ చేయండి. తప్పకుండా కొంతమంది అవగాహన చెందుతారనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. Thank you so much. వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.